హాయ్ అండి. ఎవరైనా ఏదన్నా ఒక మంచి మాటలు చెబుతున్నారు, లేకపోతే ఒక ఒక రకమైన లెక్చర్ ఇస్తున్నారు, ఒక రకమైన బోధి బోధనలు అట్లాంటివి చేస్తున్నారంటే చాలే చాలే చాలు చాలే ఊరుకోండి, ఈ చాగంటి వారిలాగా చా ఈయన ఈయనని ఈయన అప్నే ఆప్కో చాగంటి సమస్త హై, ఆయనకి ఆయన చాగంటి అనుకుని చెప్తున్నారు. అంటే ఏంటంటే ప్రవచనాలు ప్రవచనాలు అనే వాటిల్లో ఒక రకమైన ఆయనే ఒక అథారిటేరియన్గా నిలబడ్డారు చాగంటి కోటేశ్వరరావు గారు. అయితే ఈయన ప్రవచనాలు చాలా చాలా గొప్పగా ఉంటాయి, చాలా మృదువుగా ఉంటాయి, చక్కటి భాషా జ్ఞానం చాలా అందులో ఆయన చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉండి పనిచేసి రిటైర్ అయిపోయిన అయిన వారు చాలా ఆయన ఆయన చాలా పద్ధతులు చాలా రకంగా నాకు నాకు బాగా నచ్చుతాడు ఆయన. ఆయన మాటలు కావచ్చు, ఆయన పద్ధతి కావచ్చు, ఆయన డిగ్నిటీ కావచ్చు, ఆయన వే ఆఫ్ బా ఆయన బాడీ లాంగ్వేజ్ అన్నీ కూడా. ఈయనని ఇప్పుడు ప్రభుత్వ నైతిక విలువలను, విద్యార్థులకు నైతిక విలువల్ని పెంపొందించి పెంపొందించడానికని ప్రభుత్వ సలహాదారులుగా నియమించారు. నిన్న జీవో పాస్ అయింది రెండు సంవత్సరాల కోసం అన్నమాట. ఇది గత ప్రభుత్వంలో కూడా, గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగులోపు ఆయన ఒక ఒక కొంతగా నాకు కల్చరల్ అడ్వైజర్గా ఉన్నట్టుగా నాకు గుర్తు. అయితే ఏంటంటే ఆయన గోదావరి పుష్కరాల టైంలో కొంతమంది ముప్పై మంది, దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై మంది చచ్చిపోయినప్పుడు ఈ పెద్ద పెద్ద గోల పెద్ద అలజడి రేగినప్పుడు ఈయన ఈయనకు కూడా ఏదో బదనాం అయిపోతాడేమో అనే ఉద్దేశంతో అప్పుడు రాజీనామా చేసినట్టుగా కూడాను వినికిడి. అయితేనండి ఏది ఏమైనప్పటికీ తర్వాత గవర్నమెంట్ పోయింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది తర్వాత గవర్నమెంట్ టీడీపీ అయిపోయింది, తర్వాత వైసీపీ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకేదో ఒకటేదో టీటీడీ పదవి ఏదో ఇద్దాం అనుకున్నారు. టీటీ టీటీడీ ధర్మ ప్రచార పరిషత్తులో సలహాదారుడుగా ఏదో ఇద్దాం అనుకుంటే అట్లా ఏముంది ఉండి నేను ఏవో ప్రవచనాలు చెప్తూ ఉంటాను కాబట్టి నేను నాకు పదవి లేకపోయినా నేను చెప్తూనే ఉంటాను, నేను ఎప్పుడు ప్రజలకి చెప్పటానికి, ప్రజల్లో మమేకమవటానికి నాకు ఎప్పుడు ఆనందంగానే ఉంటుందని సున్నితంగా తిరస్కరించాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి గవర్నమెంట్లో ఆయన విద్యార్థులకి చక్కటి నైతిక విలువలు అన్నీ ఇవి చేయటానికని ఇది దీంతో అందరూ కూడా చాలా హర్షం హర్షం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే నాన్ కంట్రవర్షియల్ పర్సన్ ఈయన. అసలు ఈయన కూడా ఈయన ఏదో ఆ ఫలానా పార్టీకి కొమ్ము కాస్తాడు, ఈ ఫలానా పార్టీకి కొమ్ము కాస్తాడు, పార్టీలు కులము మతము వీటితో అతీతంగా మాట్లాడే వ్యక్తులలో చాగంటి కోటేశ్వరరావు గారనే చెప్పాలన్నమాట. ఈయన ఇప్పుడు విద్యార్థులకు ఎన్నో రకమైన చక్కటి నైతిక విలువలు కనుక ఇట్లాంటి వాళ్ళు బోధిస్తూ ప్రబోధిస్తూ ఉంటే నిజంగాను చాలా చక్కగా రాబోయే కాలంలో విద్యార్థులు ఇప్పుడు విద్యార్థులు రాబోయే కాలంలో ఒక చక్కటి పౌరులుగా తయారవటానికి కావచ్చు, లేకపోతే ఒక పచ్చ చక్కటి ఒక ఒక రోల్ మోడల్స్ అవటానికి కానీ. ఎందుకంటే చిన్న పిల్లలప్పుడే కనుక బీజం పడి చిన్న పిల్లలప్పుడే వాళ్ళకి ఒక రకమైన మంచి మంచి బోధనలు జరుగుతూ ఉంటే, అంటే ఎప్పుడైనా పిల్లల్ని ఒక రకంగా ఏ రకంగా తయారు చేయాలన్నా చిన్నప్పుడే వాళ్ళని పిక్ చేస్తారన్నమాట. ఎన్ను వాళ్ళని వాళ్ళని ఎన్నుకుని వాళ్ళని వాళ్ళ చిన్నతనం నుంచే మొదలు పెడతారు. కాబట్టి ఏంటంటే ఈ రాబోయే కాలంలో ఈ అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు ఇట్లాంటివన్నీ చాలా తక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నైతిక విలువలతోనే ఏదైనా జరుగుతూ ఉంటాయండి. ఏ అత్యాచారాలు కావచ్చు, ఏవి కావచ్చు, అవి నైతిక విలువల మీదే ఆధారపడి ఉంటుంది. ప్రబోధించే వాటి వాళ్ళు నేర్చుకున్న పిల్లలు నేర్చుకున్న విషయాలు, వాళ్ళు గమనించిన విషయాలు, చిన్న అన్నీ నేర్చుకున్న విషయాలు, చూసి నేర్చుకున్న విషయాలు చాలా ఉంటాయి కాబట్టి, విని నేర్చుకున్న వాటిల్లో ఉంటాయి కాబట్టి చిన్న వయసు నుంచి కూడా ఇట్లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళ సూచనలు, సలహాలు, వీళ్ళు చే చెప్పే మంచి మంచి మాటలు కనుక వాళ్ళు విని చక్కగా ఉంటే రేపు రాబోయే కాలంలో చాలా చక్కగా చక్కగా తీర్చిదిద్దబడతారు. రెండు సంవత్సరాలంటే ఏముంది, మళ్ళీ పొడిగించవచ్చు కూడాను ఆయన ఆయన పదవీ కాలాన్ని. కాబట్టి ఏంటంటే ఇదంతా చాలా చక్కగా ఉంది, చాలా అందరికీ కూడాను చాలా ఆమోదయోగ్యంగా ఉందని చెప్పాలి. ఇట్లాంటి వాళ్ళు కనుక పిల్ల వాళ్ళందరికీ కూడాను చక్కగా ఇవి చేస్తే, పిల్లలకి నేర్పటం కనుక జరిగితే అందరూ పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా విషయాలు నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. పిల్లలు ఒక్కళ్ళే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా విషయాలు మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. అన్నీ మనకే తెలుసు అని అనుకున్న అనుకోవటం అనేది పొరపాటు. కానీ ఇట్లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ మాటలు వింటే చాలు, చాలా మనకి ఏవో ఒక రకమైన ఏదో జ్ఞాననేత్రం కనుక ఓపెన్ అవుతుందంటారు కదా, అట్లా జ్ఞాననేత్రం పని చేయటం మొదలు పెట్ పెడుతుంది, స్పందించడం మొదలు పెడుతుంది. కాబట్టి ఇది చక్కటి పరిణామం. ఏ ఆయన యాక్టివిటీస్ ఎలా ఉంటాయో అనేది మనం రాబోయే కాలంలో చూస్తాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.